హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. లలిత త్రిపుర సుందరి దయ వల్ల అందరు బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ ముచ్చట ఏంటిదంటే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా అమ్మవారి కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. లలిత త్రిపుర సుందరిది ఇలా ముచ్చట ఏంటిదంటే ఫ్రెండ్స్, ఒక రాజు రాజు రాజ్యము భటులు వాళ్ళందరూ పరిహారం ఉంటారు ఆ రాజు. కానీ రాజుకు మాత్రం సంతృప్తి ఉండదు. నుస్తులాపురం రాజు విక్రమాదిత్యుడు. తను రాజ్యాలన్నీ దేశాలన్నీ అన్నీ తిరిగి అన్నీ చేస్తాడు, కానీ సంతృప్తి అయితే ఉండదు. రాజ్యాలు తిరుగుతాడు, దేశాలు తిరుగుతాడు, ఎన్నో దేశాలు, అమెరికా, లండన్, స్విట్జర్లాండ్ ఇవన్నీ ఇట్లాంటి అప్పుడు కూడా ఉన్నాయి. అప్పుడు పడవలల్లా స్టీమర్లల్లా ఆరు నెలలు వెళ్ళుదురు. అవన్నీ తిరిగి వస్తాడు, అయినా సంతృప్తి కలగదు. ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఇంట్లో చిన్న పోయి కూర్చుంటే వాళ్ళ అమ్మ అంటది కదా, మరి నువ్వు పిల్లల్లాగా చేస్తానో పిల్లలతో ఆడుకోపో అని అంటది. సరే అని పిల్లల దగ్గరికి పోయి ఆడుకుంటాడు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, అట్లా నెలలు అయినా ఆయనకు సంతృప్తి అయితలేదు. గోళీలాట, చింత పిక్కలు, పూనబద్దులు, చిర్రగోనె ఇవన్నీ రోజు ఒక ఆట ఆడతాడు. ఇక ఆయన ఏ ఆట ఆడితే పిల్లలు, రాజు కదా మరి, ఆ ఏ ఆట ఏ ఆట ఆడితే పిల్లలు కూడా అదే ఆట ఆడాలి. ఆడుకుంటూ పాడుకుంటూ అయినా ఆయనకు సంతృప్తి కాదు. ఇక మనసుకు తృప్తే ఉండదు. అయ్యో అయ్యో ఏదో ఒక లేని బాధ. రాజు రాజ్యానికి అన్నీ ఉంటాయి రాజుకు. సరే ఇక చార్పల్లి అంటే గిట్ల గీసి ఆడతారు. ఆ రోజులలో మేము ఆడేది నలుగురు ఇంట్లో ఇళ్ళ మధ్యలో నాలుగు బండలు పెడతాం, ఇటు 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 ఉండి మధ్యలో ఉన్నాడు మొత్తం ఇగ్గాలి తీసుకొని, అప్పుడు వీళ్ళు ముగ్గురు అవుట్. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చు. అట్లా అవన్నీ ఆటలు ఆడతాడు. ఓనబద్దులు, కోతి కొమ్మచ్చి ఇవన్నీ ఆడతాడు. ఆడి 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 అలసిపోయి చిన్న పోయే రోజు ఇంటికి పోతాడు, పండుకుంటాడు, నిద్ర పట్టదు. మళ్ళీ తెల్లారి ఆటకత్తాడు. కూర్చుంటే పిల్లగాడు అందులో ఒక పిల్లగాడు తెలివైనవాడు ఉంటాడు. పిల్లగాడు, రాజు మీరు ఎందుకు చిన్నపోయి ఉంటారు, మాకు ఇంతంత చెప్తారా అని అంటే, నువ్వేం చేస్తావురా, మా అమ్మ మా నాన్న మా రాజభటులు మా రాజగురువులు ఎవరేం చేయట్లేదు, నువ్వేం చేస్తావు అని అంటే, అయ్యో ఎవరి నోట్లో ఏమున్నదో గరకపోసే మంది కావచ్చు అని పోరడు వేదం మాట్లాడతారే, వీని దగ్గర ఏమో ఉన్నది వింత అని రాజు అనుకొని, సరేరా నువ్వు నా బాధ చెప్తా, సరే ఇప్పుడు ఆడుకుందామని అని చెప్తాడు. నాకు అన్నీ తిన్నారా, అన్నీ తాగినరా, అన్నీ ఉన్నాయి, పంచపక్ష పరమన్నాలు తిన్నా, ఇవన్నీ తిన్నా, కానీ నా మనసుకు సంతృప్తి కలుగుతలేదురా అని అంటే, మరి నేను ఒక మాట చెప్తే వింటావా, మీ నీకు మా అయ్యో గీ పిల్లగాడు ఎందుకు చెప్తాడు, గీ పేదోడు అని అనుకోకంటే చెప్పరా వింటా అని అంటే, సరే ఇవాళ అలసిపోయేదాకా ఆడు, ఆడుకొని అలసిపో, ఘోరంగా అలసి అలసి ఎట్లా పడుకుంటే మంచమే కనబడే అట్లా అలసిపోయేదాకుండా ఏడెనిమిది కొట్టేదాకుంటాడు. ఉండి ఆడి ఆడి ఇట్లా మంచం కనబడితే నిద్ర వచ్చి తట్టు పోతాడు రాజింటికి. పోయి పోయేటప్పుడు పండుకునేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని తలుసుకుని పడుకో, నాకు మనసుకు సంతృప్తి కలిగేది ఏదన్నా నాకు చూపెట్టు తండ్రి అని. అట్లా కాకుంటే నిన్ను కన్న తల్లిదండ్రులను తెలుసుకో, వాళ్ళు కూడా దైవంతో సమానమని పిల్లగాడు అంటే ఈ రాజు బాగా ఆలోచించారే, వీడు దేవునితో సమానమే, వీడు వేదం బాగా చెప్తాడని అనుకుంటాడు. అనుకొని సరే అని అంటాడు. సరే సరేరా అని అంటాడు. ఇక ఆడతాడు ఆడతాడు పోతాడు, మంచిగా స్నానం చేస్తాడు, అన్నం తింటాడు, పడుకుంటాడు. ఇక అప్పటికే ఫుల్ నిద్ర వస్తుంది రాజుకు. పడుకొని ఆ కళ్ళ పాకోళ్ళు కనబడతాయి. పాకోళ్ళు అంటే చెప్పులు, బంగారం కలర్ ఉంటాయి కానీ బంగారం కాదు. సరే అని కనబడతాడు, లేస్తాడు. మళ్ళా పొద్దున్నే స్నానం చేస్తాడు, కాలకృత్యాలు తీర్చుకుంటాడు, మళ్ళీ ఆటకత్తాడు. ఏమైంది రాజా మళ్ళీ అట్లనే డల్లు ఉన్నావంటే, ఏం లేదురా కళ్ళలో ఏం కనబడలేదని అంటే, సరే ఇయ్యాల మస్తు సేపు ఆడుకుంటే మళ్ళీ ఆడుకుంటాడు పోతాడు. మళ్ళీ అమ్మ నాన్నని తలుసుకొని పడుకుంటే మళ్ళీ అవే కనబడతాయి చెప్పులే. కనబడ్డాక లేస్తాడు, స్నానం చేస్తాడు, కాలకృత్యాలు తీర్చుకుంటాడు, అన్నం తింటాడు. అమ్మ ముత్తం అంత పేగుల పౌడం అంతా సర్ది కట్ట అంటాడు. పౌడం అంతా సర్ది కట్టుకుంటాడు, గుడికి పోతాడు, సద్దిడ పెట్టి గుళ్ళే దేవునికి దండం పెడతాడు. ఇక మరి నాకు అవే కనబడబట్ట అవి నాకు చూపెట్టు తండ్రి అని సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఇక పోతాడు. ఊర్లు మేడలు అడవి ఊర్లు చెరువు సేమలు అన్నీ దాటి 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 ఇక రాజ పరివారం ఎవ్వరు పోరు, రాజభటులు పోరు, ఎవ్వరు రాజగురువు కూడా ఎంబడి ఒక్కడే పోతాడు. మామూలు పిల్లల బట్టలు వేసుకుంటాడు, ఇట్లాంటి వాళ్ళని అడుక్కొని పోతాడు. మరి రాజులాగా పోతే ఎవరు గౌరవించుతారు కానీ ఇవి చెప్పరు కదా అని అనుకుంటాడు. అనుకొని బాగా ఆలోచించి అట్లా పోతాడు. పోయి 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 అడవిలా ఓ పోంగ పోంగ నట్ కాకి గర్రుమనని పిట్ట బుర్రుమనని కారండ పడివిలో పోతాడు. కాకి గర్రుమనది పిట్ట బుర్రుమని కూడా లేచిపోదు. అట్లా పోయి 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 ఇక సేద తీరి ఆ మొత్తం అంతా పేగిప్పి పడవంతా సర్ది తింటాడు. తిని ఇక నిద్రపోతాడు. నిద్రపోతాను, నిద్రలో కూడా మళ్ళీ కనబడుతున్నాయి కదా చెప్పులే, చెప్పులు రా రా అని పిలుస్తున్నాయి. సరే అని ఇక ఆ నుండి లేస్తాడు. తెల్లారుతుంది, ఓ పరకడ పుల్ల వేసుకుంటాడు, తంగేడు పుల్ల, మన తంగేడు అడవిలో ఉంటుంది చూడు, ఫస్ట్ బతుకమ్మ పెట్టేది, పుల్ల వేసుకుంటాడు. ఆ తంగడి పుల్ల మనకు దూప కాకుండా కూడా ఉంటుంది నిజం ఫ్రెండ్స్. వేసుకుంటాడు. పోంగ పోంగ ఒక చిన్న బండ సొరికల నీళ్ళు కనబడితే ఎక్కడో తాడి చెట్టు లోతు. ఆ నార చీరుతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, నీళ్ళు రావు. మెల్లగా ఆయనే దిగుతాడు. దిగి అంగి మొహం కడుక్కొని దోశ నీళ్ళు తాగితే అందులో కనబడుతున్నాయి చెప్పులు. సరే ఇక ఆ చెప్పులు ఎట్లా అది మళ్ళా మంచిగా తాడి చెట్టు లోతుంటుంది లోపలికి, ఆ కొలను లోపల ఉన్నది అన్నట్టు, బండ సొరకే దాని కింద కొలను ఉన్నది, అంటే చిన్న కొలను అంటారు, అంటే చెరువులాగా చిన్న బావిలాగా ఉంటుంది లోపల. సరే అని ఇక సత్య సత్తి బతుకుతే బతుకుతే కోరిక అనేది తీరుతుంది అనుకుంటాడు. అనుకొని వాళ్ళ అమ్మ నాన్నని గుర్తు చేసుకొని వాళ్ళకి దునుకుతాడు. దునికి ఆ చెప్పులు బయటికి తెస్తాడు. ఇక సంతోషం తెచ్చి చెప్పులను కడిగి చెప్పులకు ఆ కొంచెం దూరం నడిచి ఇక చెప్పులు వేసుకుంటాడు. వేసుకొని ఇక ఎక్కడ ఆగడు, ఇక ఇల్లు తవ్వబడతాడు. ఏ కొన్ని కోసకుల దూరం నడుస్తాడు ఆయన. అప్పుడు తెలియలే, ఇప్పుడు తెలుస్తుంది సంతోషంలో. బాధలో తెలియలే, బాధలు ఎవరికి తెలియదు. ఇంకా అత్తలేదు ఊరు, ఇంకా అత్తలేదు అనేసరికి ఇలా రాజ్యం మీద ఊరి పొలిమారు కాళ్ళకి వచ్చేసరికి పోరగాళ్ళందరూ ఉరికొస్తారు. రాజా మన రాజ్యం మీద వేరేటోళ్ళు ఎవరో దండయాత్ర చేసి మీ అమ్మ నాన్నని కట్టేసి తీసుకుపోయారు, రాజగురువులను తీసుకుపోయారు, రాజ్య పరిహారం అంతా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు అని అన్నాక అయ్యో అని వెనక్కు తిరుగుతాడు. ఇక కథ ఎల్లెలకల పడతాడు. ఇక సరే అని అరే మీరు మీ ఇళ్ళకి రైడు ఉండి నేనేం చేయాలి, రాజు నా అందరు గౌరవంగా చూసుకుంటారు, వేరే ఊరికి పోతే బుక్కడు బువ్వన్న దొరుకుతుంది, నేనేం పని పాట చేయను ఉన్నాయి, రాజా ఏం పని చేస్తాడు. సరే అని వేరే ఊరికి పోతాడు. పోయి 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 పోంగ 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 ఓ హైదరాబాద్ అంతా నడుస్తాడు. నడిచి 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 ఒక మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు కింద సేద తీరుతాడు. చీకటి అవుతుంది, ఇక చిటుక్కుమంటది చీకటి, ఏడు కొడుతుంది, ఏడు అవుతుంది అన్నట్టు. అయితే ఇక పండుకుంటాడు. పండుకుంటే రెండు రోజులు ఆయన బయలుదేరి ఆకలి ఆ ముత్తం అంతా పేగులు పోవడం అంతా సర్ది తిన్నాడు, అయిపోయి. అయ్యో రామచంద్ర, ఒక జిత్తుల మారోడు వస్తాడు ఆ ఊరోడు, లంగ తెలివైనోడు. అయితే ఇక జిత్తులు అంటే ఏంటి, తెలివైనోడే. అయితే ఇక నక్క జిత్తులోడు వచ్చి మీరెవరు, మీదే ఊరు ఇవన్నీ అంటే మాది గిన్నుస్తులాపురం విక్రమాదిత్య దగ్గర రాజుని అన్నాడు. పనిచేసే ఆయనను మా రాజ్యం పోయింది, దేశం పోయింది, నాకు ఎవరు లేరని చెప్తాడు. సరే మరి నేను నీకు అన్నం పెడితే నేను ఏది చెప్తా అది చేస్తావా అంటే రాజా మంచి అయితే చేస్తే చెడు అయితే చెయ్య, నా మనసుకు నచ్చాలి అంటాడు. సరే మంచిగా చెప్తా అంటాడు. సరే అని ఇంటికి తీసుకుపోతాడు, తానని చెప్తాడు, ఆయన బట్టలు ఇస్తాడు, అన్నం పెడతాడు, తింటాడు. వాళ్ళ అమ్మ నాన్నకు పరిచయం చేస్తాడు, నా సోపతి నా దోస్తాను స్నేహితుడు అని. ఇక చేసినాక ఇటు దొంగ కోళ్ళు పట్టేటోడు. ఇక ఆ కాలాన కోళ్ళు బాగా దాదుకోకపోదురా, మంచిగా పెద్ద పెద్ద ఇంతెత్తు పందెం పుంజుల కాడికి తీసుకుపోతాడు. ఇది నువ్వు పడితేనే ఇయ్యాల నీకు అన్నం అంటాడు. సరే అని పడతాడు. పట్టినాక బూర్వీకిలు పా దూరాన వారేలే అందుకున్నాడు. మంచిగా వాడు కడుపు నిండా తింటే ఈయన రాజుకు తినబుద్ధి అయితే దొంగతనం. సరే అని అట్టన్నవి తింటాడు. నిద్ర పట్టేది ఏమవుతుందో ఏమైతే తెల్లారే వరకు ఈ కోడి ఇల్లు పట్టిరని తెలిస్తే ఈయన మీద ఈ రాజు మీద దొబ్బుతాడు. దొబ్బిన వాళ్ళ కథ. వాళ్ళ ఊర్లో నియమం దొంగతనం చేస్తే కాలు రెక్కలు ఇక్కడికి మోచేతులు ఇక్కడికి కాలు రెక్కలు మోకాళ్ళ వరకు తీసేసుడు. ఆ ఊరు రాజు కథ. రాజునని చెప్తే ఎట్లా, ఈయన ముఖంలో రాజా తేజస్సు కనబడుతుందని అను అంటాడు. అంటే ఈడు ఈ దిత్తుల మారే ఆడు రాజు ఎందుకాడు బుచ్చగలడానికి ఎవరు లేడు అది అని చెప్తాడు. సరే అని ఆలోచించి ఆలోచించి ఇక నేను తీయలేదని అన్నాడు కదా, బువ్వ పెట్టే నువ్వేది చెప్తే అది చేస్తున్నా అని మాట తీసుకున్నా అని కాలు రెక్కలు కొట్టేస్తారు. ఇక కొట్టేసి మొండన్నాడ వారెత్తే ఓ ఓ ముసలమ్మ ఆకులకు పోతుంది, అడవిలో వారెత్తారు మొండాన్ని పాలం ఉండంగానే. ముసలవ్వ ఆ నాసుంటు ముసలవ్వ ఆ ఆకులకు పోతుంది. పోయి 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 ఓ అని మూలుగుతాడు. మూలుగుతుంటే చూసి ఆమెకు నాటు వైద్యం తెలుసు. ఆమె తీసుకొచ్చి కొడుకు లెక్కన రోజు స్నానం పోసి అన్నం తినిపించి ఇవన్నీ చేస్తే కొంచెం ఇక కోలుకుంటాడు. కానీ కాళ్ళు రెక్కలు లేవు. లేకుంటే ఇక ఏం చేయాలి అవ్వ, నేను నన్ను ఎందుకు బతికిచ్చినావు అని మస్తు ఏడుతాడు. ఏడితే ఏడవకు బిడ్డ, నీ రాత దేవుడు గట్లనే రాసి, నువ్వు రాజు మన రాజు లెక్కున్నావు అన్న వాళ్ళు ఇక అన్నీ చెప్తాడు. ఇట్లా నిస్తులాపురం రాజు నువ్వు గిరి గిరి కథ కార్ఖాన అన్నీ చెప్పి ఆమె మీద వాడు మస్తు ఏడుతాడు. ఏడవకు బిడ్డ, నువ్వు ఏ జన్మలో నాకు రుణపడున్నావో నేను నీకు రుణపడున్నాను అని అన్నాక ఒక పాట రాస్తాడు, మంచిగా పాడతాడు రోజు. ఇక పాటకు ఆయనకు సోపతి. ఇక పాట పాడితే సంతోషంగా ఉన్నాయి, ఇలా పాట పాడితే లేవేంది బిడ్డ అని ముసలవ్వంటది. ఇక రేపు పాడతావా ఇవాళ మా అమ్మ నాన్న గుర్తుకొచ్చిరంట. పాట పాడితే ఆ ఊరు రానికి ఆ పాట చెవుల పడుతుంది. చెవుల పడి ఆ పాట పాడిన అబ్బాయినే చేసుకుంటా అంటది ఆ రాణి, ఈ కాళ్ళరెక్కలు తెగ్గొట్టినోని బిడ్డ. సరే అని ఎవ్వరు చెప్పినా రాని వినక సరే ఆయనకి మొండమే ఉన్నది అద్దనంటే నేను చచ్చిపోతాను, నేను కాళ్ళరెక్కలు తెగ్గొట్టుకుంటా అంటే సరే అని రాజ లగ్గం చేసి రాజ్యసింహాసనం మీద కూర్చుండబెడతారు. పెట్టినాక భాగ్యలక్ష్మి ఏడుగురు లక్ష్ములు, అష్టలక్ష్మి, జయలక్ష్మి, భాగ్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఏడుగురు లక్ష్ములు కొట్లాడతారు. కొట్లాడి ఈ రాజు దగ్గరికి వస్తారు. వచ్చినాక సరే మీ కథ ఏంది, ఈ రాజు ఉన్నాడు కదా రాజు దగ్గరికి పోదామని అన్నాక సరే భాగ్యలక్ష్మి ఫస్ట్ అడుగుతుంది, రాజా మరి మాకు మేము శిఖలు పట్టుకోబడుతుంది అని అని. రాజా మరి నా సంగతి ఏంటంటే నువ్వు భాగ్యలక్ష్మి, నువ్వు పన్నెండు ఏళ్ళు ఉంటావు, నువ్వు పోతావు, నువ్వు వద్దు, నువ్వు పక్కకు పో అంటాడు. అష్టలక్ష్మి నువ్వు అష్టలక్ష్ములు, నువ్వు అత్తవు నిలబడవు పోతావు, నువ్వు పక్కకుండు అంటాడు. ధనలక్ష్మి నువ్వు ధనాన్ని తెస్తావు తెల్లార వరకే మాయమవుతుంది, నువ్వు వద్దు, నీదేం లేదు, నువ్వు పో అంటాడు. భాగ్యలక్ష్మి నువ్వు భాగ్యాన్ని తెస్తావు పో, మనసు తృప్తి ఉండదు, నువ్వు పో, మేము ఎప్పటికీ నిరుపేదలాగా మధ్యతరగతులలాగా ఉంటేనే నయం అని అంటాడు. సంతాన లక్ష్మి నువ్వు సరే, నువ్వు సంతానాన్ని ఇస్తావు సరే, నువ్వు పక్కకుండు, నువ్వు మంచిదానివే అంటాడు. వైభోగ లక్ష్మి నువ్వు వైభవాన్ని ఇస్తావు, వై వైభోగాన్ని ఇస్తావు నాలుగు రోజులే, నువ్వు పక్కకుండు అంటాడు. లాస్ట్కు దరిద్ర లక్ష్మి జట్టక్క, సరే జట్టక్క నువ్వు ఇట్రా అంటాడు అని చెంప మీదకెళ్ళి ఒక్కటి తరుతాడు దేవుణ్ణి. మనిషి రూపంలో వచ్చింది సర్వడ సరిసి, నువ్వు ఏ పట్టినా కాళ్ళు పోయినాయి చేతులు పోయినాయి, కాళ్ళు ఇప్పుడు ఇప్పి నీ సమస్యకు సమస్యకు పరిష్కారం చెప్తా అంటాడు. అన్నాక ఇక కాళ్ళు వస్తాయి, నువ్వు ఏ పట్టే పోయినాయి, నువ్వు జట్టక్కవు నా ఎంబడి పడ్డావు అని అంటాడు. అని అన్నాక సరే అని కాళ్ళు చేతులు ఇస్తుంది. ఇచ్చినాక నువ్వు ఎవ్వరు ఎంబడి పడద్దు ఈ రోజు నుండి, నువ్వు దూరం ఉండు లక్ష్మీదేవికి అని అని నీకు నమస్కారం చేస్తానా అని నమస్కారం చేస్తాడు. నువ్వు రాజ్యాలు దేశాలు అన్నీ కుల్లగొడతావు నువ్వు జట్టక్కవు అని అన్నాక సరే అని ఇక ఇగో ఈమెను దూరంగా ఉండురని అష్టలక్ష్మి ధనలక్ష్మి భాగ్యలక్ష్మికి చెప్తాడు. మీరు దేవతలైనా ఈ లచ్చవ్వ మీ దగ్గరకు వస్తే మీరు కథమే అని అంటాడని ఇక కాళ్ళ రెక్కలు వచ్చే మంచిగా రాజవైభోగం అమ్మ నాన్నని తీసుకొస్తాడు, అందరినీ తీసుకొచ్చుకుంటాడు. మళ్ళీ నుస్తులాపురం రా పోతాడు, వాళ్ళ అమ్మ నాన్నను మంచిగా ఉయ్యాల కూర్చుండబెట్టి ఊపుతాడు. ఆ తోట ఆడిన పోరానికి ఒక రాజ్యం, చిన్న రాజ్యంలో ఒక భాగం రాసిస్తాడు. ఆ చిన్న పొలగాడైనా బుద్ధిమంతుడైన ఈ ముసలవ్వను కన్న తల్లి లెక్కన దాస్తాడు, ఆమె అంత్యక్రియలు చేస్తాడు, ఆమెకు కొరువు పెడతాడు, తల కొరువు పెడతాడు, అవన్నీ చేస్తాడు. ఈ ప ఈ కథకు నీతి సూత్రం ఏంటిదని అంటే చెప్పులు ఎంత దరిద్రమో గుర్తుంచుకోండి. వేరే వాళ్ళ చెప్పులు తస్మాన్ జాగ్రత్త, ఎవ్వరు వేసుకోరాదు. ఫ్రీగా వస్తున్నాయి అని గుళ్ళకాడ చెప్పులు వేసుకొచ్చుకోగా నేను ఒక్కరిని చూసిన చెప్పులు కొనుక్కోండి, నేను అట్టిగా నడువుర్రి, నేనైతే చెప్పులు లేకుంటేనే నడుస్తున్నా అమ్మవారి కోసం. ఇగో చెప్పులు గంత గొప్పయి అంటే గంత చెడ్డయి, గుర్తుంచుకోండి మిత్రమా. కథ బాగుందా? కామెంట్ పెట్టండి దయచేసి. చిన్నప్పుడు ఇన్న మొన్న మా పెద్దనాన్న మొన్ననే రీసెంట్గా మా ఆడబిడ్డల ఇంటికి బుర్రాయి పెట్టుకుంటే పోతే మా పెద్దనాన్న కొంచెం చెప్పిండు, ఆ పాతది అది ఇది అంతా గుర్తు చేసుకొని ఇవాళ మీకు చెప్పిన. బాగుందా ఫ్రెండ్స్? బాయ్. అవునా కాదా మిత్రమా? బాయ్.